సార్ ఫోటోగ్రాఫర్లు ఛాన్స్ ఇవ్వండి ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం ఉండండి సమాచారం మేరకు చెప్పండి విషయాన్ని బై అధికారులకు తెలియజేసి పట్టణంలో కొన్ని స్పా సెంటర్లో ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్న సమాచారం రావడంతో ఆ విషయాన్ని బై అధికారులకు తెలియజేసి వారి ఉత్తర్వుల మేరకు పార్వతమ్మ టెంపుల్ దగ్గరలో ఉన్న ఈ విటు స్పా సెంటర్ పైన మా సిబ్బందితో రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ చేసినప్పుడు ఒక వ్యక్తి ఒక లేడీ పెట్టంట్లో మసాజ్ చేయించుకుంటూ దొరకడం జరిగింది అంతేకాకుండా ఈ స్పాని తనిఖీ చేసినప్పుడు దానిలో కొన్ని కాండోం ప్యాకెట్స్ దాంతో పాటుగా కొన్ని గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది కాబట్టి ఈ స్పా సెంటర్ ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వ్యక్తిని కస్టడీలోకి తీసుకుని అతని పైన కేసు నమోదు చేయడం జరుగుతుంది అంటే ఇప్పుడు ఈ స్పా సెంటర్ రెండు మూడు సార్లు గతంలో కంప్లైంట్ వచ్చింది కానీ ఇప్పుడు కంప్లైంట్ వచ్చినాయా గతంలో చాలా సార్లు కంప్లైంట్ వచ్చింది రైట్ చేయడం జరిగింది అప్పుడు మేము రైడ్ చేసిన సమయంలో అక్కడ బై జరుగుతా ఉన్నదా లేదా అన్నది తెలియదు మనం రైడ్ చేసాము అప్పుడు ఎవరు దొరకపోవడంతో మనం అతనికి వార్నింగ్ ఇచ్చి మరలా ఇట్లా జరుగుతామని చెప్పి సమాచారం వచ్చింది కాబట్టి మీరు ఇట్లాంటి వీళ్ళకి రైతు చేయకూడదు అని చెప్పేసి వార్న్ చేయడం జరిగింది కానీ ఈ రోజు మనకి స్పాట్ లోనే దొరకడంతో సార్ వ్యక్తిపరమైన కేసు నమోదు చేయడం చెప్పింది సార్ దీనిలో వచ్చేసి మేము వచ్చేటప్పటికి ఒక పర్సన్ ఉన్నాడు తను మసాజ్ చేయించుకుంటూ ఉన్నాను మేము ఎంటర్ అయ్యేటప్పటికే సార్ లేడీ పోవడం జరిగింది ఇంకా ఏమైనా ఉన్నా ఉన్నాయని చెప్పి వెరిఫై చేస్తూ చేస్తుందో కొన్ని కాండోమ్ ప్యాకెట్స్ అనేవి ఇక్కడ దొరకడం జరిగింది దాంతోపాటు చిన్న మన ప్రెస్సింగ్ కవర్ లో ఉన్న గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరుకుతుంది కాబట్టి ఇతని పైన సదరు సెక్షన్ ప్రకారం కేసు నమోదు చేసి అమ్ముతున్నారు అతను అయితే పచ్చే చేయడానికి అమ్మడానికే ప్యాకెట్స్ చేసి పెట్టుకున్నాడు కాబట్టి پنهنجي اسٽاريس ۾ ليٽ نوت ٿو ڏيندا ۽ ليٽ نوت پٽڻا